పద్నాలుగు వీడియో.
ఉమ్.
ప్రశ్న ఏంటంటే, మీరు యేసును ఎప్పుడు ఏ విధంగా?
ఆ. మీరంటే నాకు వేస్తున్న ప్రశ్న, చింతపల్లి సామ్యూల్ మనోహరన్ మీరు
అవును సామ్యూల్, అవును, మీరు చింతపల్లి సామ్యూల్ మనోహర్ అని మీరు యేసును ఎప్పుడు ఎలా చూశారో తెలియచేయండి.
యేసుని ఎప్పుడు ఎలా చూశారో ఈ ప్రశ్నకు సమాధానం కావలిస్తే నా వీడియోలో నా సాక్ష్యాలు ఉంటాయి. ఐదు ఎన్ని ఉంటాయి?
ఐదు సాక్ష్యాలు.
ఎన్ని ఉంటాయి? ఇవి పేరేం పేరు?
నారన్న, నరన్న, నారన్న,
నారన్న. నారన్న గారు, మీరు ఏం చేయాలంటే నా వీడియోలు కొట్టాలి. నా పేరు, నా వీడియో పేరు the Bible historical museum కొడితే మధ్యలో ఉంటాయి నా సాక్ష్యాలు. ఐదు సాక్ష్యాలు పెట్టాను. ఎన్ని సాక్ష్యాలు?
ఐదు సాక్ష్యాలు.
ఐదు సాక్ష్యాల్లో యేసు ప్రభుని ఐదు సార్లు ఎలా చూసానో దాంట్లో ఉంటుంది. మళ్ళీ రెడ్డొచ్చారు మొదలొచ్చారు మళ్ళీ అన్నీ చెప్పడం కుదరదు, ఇంక ఇదే పని ఏంటి మనకి.
అవును, కాదు,
కాబట్టి నేనేం చేయాలి?
ఆ వీడియోలు చూడాలి.
నా నా సాక్ష్యాలు ఐదు ఉంటాయి. ఒకసారి ప్రశ్న, మనోహర్ గారు మీ సాక్ష్యాలు చెప్పండి, పెట్టండి. ఐదు పెట్టాను. ఐదులో ఐదు సార్లు చిన్నప్పటి నుంచి ఇంతవరకు ఎన్ని సార్లు ఎలా చూశాను ఉంటాయి. ఆ విధంగా
నారన్న గారు, నారన్న,
నారన్న, నారణ, ఎన్ఏ ఆర్ఆర్ఏ ఎన్ఏ
నారన్న, నారన్న గారు, నరన్న గారు, నరన్న.
నరన్న, ఎన్ఎన్ఏ పెట్టాలి, ఎన్ఎన్ఏ పెట్టలేదు, ఎన్ఏ పెట్టాడు నరన. కాబట్టి నరన గారు తెలుసుకోండి. నా వీడియోలు చింతపల్లి సామ్యూల్ మనోహరన్ కొడితే మొత్తం మూడు వందల వీడియోలు పెట్టాం. దాంట్లో మధ్యలో ఉంటాయి నా సాక్ష్యాలు. అందులో చెప్పాను, ఎప్పుడు ఎలా చూశానో దాన్ని మీరు గమనించాలి. ఇంతటితో ఆ వీడియో అయిపోయింది.